పదో తరగతి పరీక్షా కేంద్రమైన చిత్తూరు గిరింపేట మున్సిపల్ హై స్కూల్లో పరీక్షల నిర్వహణ సరళిని పర్యవేక్షించిన జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ జి విద్యాధరి పదవ తరగతి పరీక్షలు మార్చి పదిహేడవ తేదీ నుండి ప్రారంభమైన నేపథ్యంలో ప్రశాంత వాతావరణంలో పరీక్షల నిర్వహణకు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేశారు సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమైన పరీక్షల నిర్వహణ సరళిని సోమవారం ఉదయం చిత్తూరు జిల్లా కేంద్రంలో స్థానిక గిరింపేట మున్సిపల్ హై స్కూల్ నందు పరీక్షా కేంద్రంలో ఉన్న వసతులను పరీక్షా నిర్వహణ తీరును జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ జి విద్యాధరి పరిశీలించారు మార్చి పదిహేడు నుండి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు రాష్ట్రంలో ఎస్ఎస్సి పదవ తరగతి పరీక్షలు జరగనున్నాయి ఇందులో భాగంగా మన జిల్లాకు సంబంధించి దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల విద్యార్థిని విద్యార్థిని ఈ యొక్క పరీక్షకు హాజరవుతున్నారు ఈ అన్ని సెంటర్స్ లో కూడా వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష రాసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది అందులో ఇప్పుడు వేసవికాలం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క సెంటర్లో కూడా డ్రింకింగ్ వాటర్ మీద ఎక్కువ ఫోకస్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా డ్రింకింగ్ వాటర్ కానీ షేడ్ కానీ ఇవన్నీ కూడా మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం పిల్లలందరూ కూడా ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష రాసే విధంగా కట్టుబడిన చర్యలు చేపట్టడం జరిగింది ఇందులో భాగంగా ఒక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఎవరైనా ఇర్రెగ్యులర్ అండ్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ బాధపడితే ఎక్కడ చుట్టుపక్కల కానీ విద్యార్థులందరూ కూడా ఇటువంటి ప్రతిపీకి లోన్ కాకుండా రిలాక్సింగ్గా ఎగ్జామ్స్ రాస్తే మంచి ఫలితాలు వస్తాయని నేను